అందరికీ నమస్కారం. జిల్లా సాధన జేఏసీ పేరిట రాజంపేటలోను, కోడూరులోను, అటు చిట్వేలులోను, అటు నందలూరులోను ఉద్యమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. పుట్టిన భాగ్యానికి నా ప్రాంత అభివృద్ధియే ముఖ్యమని చెప్పి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నమస్సుమాంజనేయులు. అయితే ఈరోజు రాజంపేటలో ఇంటర్ కాలేజీకి సంబంధించిన పిల్లలు చాలా చక్కగా 500 నుంచి 600 మంది జిల్లా సాధన ఉద్యమంలో పార్టిసిపేట్ చేశారు. చాలా గొప్ప విషయము, చాలా గొప్పగా పార్టిసిపేట్ చేశారు. పిల్లలకి కూడా నమస్కారాలు. అయితే ఉద్యమానికి వచ్చే ముందే పెద్దలు ఎవరైతే ఉన్నారో పార్టిసిపేట్ చేసే గవర్నమెంట్ స్కూల్ కానీ, పిల్లలు కానీ, ఇంటర్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఇంజనీరింగ్ కాలేజీలు విద్యార్థులకి మన ప్రాంతము ఇన్ని దశాబ్దాలుగా, ఒక 5 దశాబ్దాలుగా, 6 దశాబ్దాలుగా అణగదొక్కుబడుతుంది. అది పార్టీల రూపాన కావచ్చు, నాయకుల రూపాన కావచ్చు, అవగాహన లేని ఎదవల వల్ల కావచ్చు అనే విధంగా స్పష్టం చేసి, గల్ఫ్ దేశాల్లో మన వాళ్ళు నలుగుతున్న రీతి చూసి ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి అణగదొక్కేది క్లియర్గా విభజించి ఎక్స్ప్లెయిన్ చేసి, ఈ ప్రాంతానికి జిల్లా వస్తే ఏ విధమైన సౌకర్యాలు, ఏ విధమైన వైభవం, ఏ విధమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఏ విధమైన ఫండ్స్ వస్తాయి అని వాళ్ళకు తెలియచేసి వాళ్ళని ఉద్యమంలోకి తీసుకొని వస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన మాత్రమే, నా వ్యక్తిగత ఆలోచన. రెండోది, ఈ ప్రాంతానికి ఒకవేళ జిల్లా వస్తే పరిపాలనా భవనాలు, కలెక్టర్ ఆఫీస్ కావచ్చు, ఎస్పీ ఆఫీస్ కావచ్చు, ఇరిగేషన్ ఆఫీస్ కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ హెడ్ ఆఫీసెస్ కావచ్చు, జిల్లాకు సంబంధించి నాబార్డు కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, డిఆర్డిఏ కావచ్చు, డిడబ్ల్యూఎంఏ కావచ్చు, సోషల్ వెల్ఫేర్ కావచ్చు, ఎస్సీ ఎస్టీ మైనారిటీ సంబంధించిన కావచ్చు, ప్రతి ఒక్క హెడ్ ఆఫీసెస్, ఈవెన్ మీరు గవర్నమెంట్లో ఎన్ని ఆఫీసులు ఉంటాయో, మైనింగ్, రెవెన్యూ, ఫారెస్ట్ వగేరా వగేరా ప్రతి ఒక్క హెడ్ ఆఫీస్ ఇక్కడ వస్తుంది. తద్వారా వచ్చిన 6 నెలల్లో 15 నుంచి 25 వేల మందికి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ ప్రాంతంలో కేవలం నాయకుల దగ్గర నుంచి నాయకులు సంకనాకి బతికే రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా 5 నుంచి 25% వరకు రేట్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. స్థలాలే కదా నాకేంటి అని అనుకోవద్దండి. మీరు కొన్న ఇల్లు విలువ కూడా 10 నుంచి 15% పెరిగే ఆవశ్యకత ఎంతైనా ఉంటుంది. ఈ రోజు నేను చూశాను, ఇంటర్మీడియట్ పిల్లలు, చిన్న పిల్లలు, వాళ్ళు జిల్లా కావాలి, we want justice అంటే రోడ్డు మీద ఎన్ని బర్రెలు గొర్రెలు చూస్తూ నవ్వుకుంటున్నాయంటే నాకు నిజంగా వాళ్ళని మైక్ ఒకటి చేతిలో లేదు కానీ మీకు కరెక్ట్ అయిన గడ్డి, కరెక్ట్ అయిన మేత పెట్టాలనిపించింది, పెట్టేవాడిని కూడా మైక్ తేక మా వాళ్ళు తప్పు చేశారు. దయచేసి మమ్మల్ని పొగడట్లేదు, మా నాయకుల్ని ఏమనొద్దండి, మా పార్టీని ఏమనొద్దండి, మీరు చేసేది చేయండి, ఇలాంటి పనులు మానుకోండి. ఇలాంటి పనులు మానుకొని రాజంపేటకి జిల్లా వస్తే ఈ రాజంపేట, రైల్వే కోడూరు నియోజకవర్గాలు డెవలప్మెంట్ అయ్యేంతగా ఇంకొక ఏ జిల్లా కాదు. రెండోది, ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా ఇప్పటికే మనం చాలా రెవెన్యూ ఇస్తున్నాము, మైన్స్ రూపంలో కానీ, లేదా ఫారెస్ట్ రూపంలో కానీ, రెడ్ శాండిల్ రూపంలో కానీ, ఇసుక రూపంలో కానీ. మీరు నమ్ముతారో లేదో నేను రెండే చెప్తాను. మంది నేషనల్ హైవే ఈ ప్రాంతం నుంచి తమిళనాడు, కన్యాకుమారి, శ్రీశైలం, సారీ కన్యాకుమారి, తమిళనాడు, తిరుమల నుంచి తిరుమలకి వివిధ ప్రాంతాల నుంచి వస్తారు.
ఒక్కొక్క లీటర్ పెట్రోల్ మీద మనం 25 రూపాయలు ట్యాక్స్ కడుతున్నాం గవర్నమెంట్కి. రఫ్గా 5 నుంచి 10,000 లీటర్లు రోజుకు అమ్ముడుపోయినా ఎంత మనం గవర్నమెంట్కి ఫండ్ ఇస్తున్నాము ట్యాక్స్ రూపంలో అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈ ప్రాంతంలో మందు తాగే వాళ్ళు సాయంత్రం అయితే రోజుకు ఒక బాటిల్ మీద 50 రూపాయలు లాభం వస్తే ఏ విధమైన లాభం పోతుందో. అదర్ then red sandal కావచ్చు, ఇసుక కావచ్చు, కంకర కావచ్చు, మైన్స్ కావచ్చు, ఇలాంటి కాకుండా ఈ ప్రాంతం నుంచి ఓబులవారిపల్లి ప్రాంతంలో మనం జిల్లా అయిందంటే ఓబులవారిపల్లి, మంగంపేట ప్రాంతంలో ఇండస్ట్రియల్ కారిడార్ వస్తే అక్కడి నుంచి డైరెక్ట్ గా నెల్లూరు కృష్ణపట్నం పోర్టుకి రైల్వే ట్రాక్ ఉంది. అటు ముందుకు పోయినా అటు వెనుక్కు పోయినా ఏ దానికైనా సర్వే ఎయిర్పోర్ట్ కి మనకి 1 గంట 35 నిమిషాల్లో ఎయిర్పోర్ట్కి పోయే అవకాశం ఉంది. National wide Kanyakumari to Kashmir మనకి రోడ్డు కనెక్టివిటీ ఉంది. ఇలాంటి ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే మనమే స్టేట్కి లాభం ఇస్తాం. కానీ విజన్ 2047 అంటారు, ఇదే ఏమో విజన్ 2047 అంటే. ఏ రోడ్డు కనెక్టివిటీ, ఏ ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ, ఏ రైల్వే కనెక్టివిటీ సరిగ్గా లేని దానికి జిల్లా హెడ్ క్వార్టర్ గా అనౌన్స్ చేశారు అంటే ఇది ఏమి 2047 విజనో నాకైతే అర్థం కావట్లేదు. ఆలోచించి గొర్రెలు బర్రెల్లాగా ఏదో చేస్తున్నారు పింఛన్దారులు, మసీదు నుంచి ముస్లిం సోదరులు, క్రిస్టియన్ సోదరులు, చర్చి నుంచి క్రిస్టియన్ సోదరులు, స్టూడెంట్స్, జేఏసీ వాళ్ళు ఏదో చేస్తున్నారు, మనకెందుకులే బర్రెల్లాగా గొర్రెల్లాగా చూస్తూ ఉందామంటే అది కుదరదు. దీంట్లో ప్రతి ఒక్కరికి లాభం ఉంది. మీరు ఈ ప్రాంతంలో పుట్టినందుకు గాను దయచేసి ముందుకొచ్చి అడుగు వేసి ఈ ప్రాంతం జిల్లా సాధనకు ముందుకు రావాలని కోరుకుంటున్నాను.